రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం అయితే మొదటిసారి IPL టైటిల్ని సొంతం చేసుకున్నారు. RCB team బ్రాండ్కి ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో మొదటి IPL title సొంతమైంది. ఢిల్లీతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో RCB women's చాలా తేలిగ్గా మ్యాచ్ గెలవగలిగారు. ఆ మ్యాచ్ RCB team గెలవడంతో వాళ్ళ ఫ్యాన్స్ ఆనందానికి అసలు అవధుల్లేవు. ఏదైతే ఏమైంది, మొదటి టైటిల్ అనేది రాయల్ ఛాలెంజర్స్ సొంతం చేసుకున్నారు. అది ఉమెన్స్ అయితే ఏంటి, మెన్స్ అయితే ఏంటి, టైటిల్ అయితే రాయల్ ఛాలెంజర్స్కి వచ్చేసింది. ఇక అప్పుడు అందరి దృష్టి దేనిపై ఉంటుంది అంటే మెన్స్ ప్రీమియర్ లీగ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టైటిల్ గెలుస్తారా లేదనే దాని మీద ఇప్పుడు దృష్టి పడుతుంది. RCB team ప్రతి సీజన్ లాగే ఈసారి కూడా టైటిల్ గెలవడమే లక్ష్యంగా బరిలోకి దిగుతారు. దానికి తగ్గట్టుగానే RCB టీంపై కూడా ఎక్స్పెక్టేషన్స్ కానీ హోప్స్ కానీ భారీ ఎత్తులో ఉంటాయి. విరాట్ కోహ్లీకి ఈ సీజన్ అయినా సరే టైటిల్ అందించాలనే కసితో ఖచ్చితంగా RCB team management, RCB team బరిలోకి దిగుతారు. కానీ టీం ఎంతవరకు రాణిస్తుందనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఈ సీజన్లో టైటిల్ గెలవాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ బౌలింగ్ లైనప్ సత్తా చాటి తీరాల్సిందే. వాళ్ళ బౌలర్ల సత్తా చాటకపోతే RCB team title గెలవడం అనేది చాలా కష్టమైన పని, చాలా కష్టమైన పని అది. చాలా సంవత్సరాల నుంచి వాళ్ళకున్న పెద్ద సమస్య ఏంటి అంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అసలు ఇప్పటి వరకు టైటిల్ ఎందుకు గెలవలేదు అంటే the main reason ఏంటి అంటే వాళ్ళకి బౌలింగ్ అనేది చాలా వీక్ బౌలింగ్. ఈ సీజన్లో కూడా ప్రతి టీంతో పోలిస్తే RCB bowling అనేది కాస్త వీక్గానే ఉంది. అది క్లియర్గా కనిపిస్తుంది, పేపర్ పైనే క్లియర్గా కనిపిస్తుంది వీక్గా ఉన్నట్టు. ఇక గ్రౌండ్లోకి వెళ్ళి వాళ్ళు ఎంతవరకు సత్తా చాటుతారనే దాని మీదే RCB team title గెలిచే అవకాశం ఉంటుంది. RCB team ఇప్పటి వరకు టైటిల్ గెలవకపోవడానికి మెయిన్ రీజన్ అయితే బౌలింగ్. చాలా ప్రతి ఒక్కరూ అంటారు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చాలా పెద్ద టీము, చాలా పెద్ద టీము, ఎందుకు ఇప్పటి వరకు టైటిల్ గెలవట్లేదు, అసలు ఇంత పెద్ద టీంతో వీళ్ళు ప్రతి సీజన్ బరిలోకి దిగుతారు కానీ ఎందుకు టైటిల్ గెలవట్లేదు అని ప్రతి ఒక్కరికి క్వశ్చన్ అనేది ఉంటుంది. దానికి ఆన్సర్ ఏంటంటే వాళ్ళ బలం మొత్తం ఎప్పుడు చూసుకున్నా సరే బ్యాటింగ్లో ఉంటుంది తప్ప ఆ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అనే టీం బలమైన టీం అనే పేరు బ్యాటింగ్ వల్ల వచ్చింది తప్ప బౌలింగ్ వల్ల వాళ్ళకి ఇప్పుడు రాయల్ ఛాలెంజర్స్ బలమైన టీం, బలమైన ప్రత్యర్థి అనే భావన అనేది ఎవరికీ కలగలేదు, అనే ఫీల్ అనేది అసలు ఎక్కడ లేదు. ఏ సీజన్లో చూసుకున్నా సరే RCB bowling అనేది కాస్త వీక్గానే కనిపిస్తూ వస్తుంది. బ్యాటింగ్ అయితే వేరే లెవెల్, బ్యాటింగ్ ఎక్కడో ఉంటే బౌలింగ్ కాస్త కిందకే ఉంటుంది. యూఏఈలో జరిగిన IPL సీజన్లలో తప్ప RCB bowling ఎక్కడ ప్రభావం చూపించలేదు. యూఏఈలో జరిగినప్పుడు అక్కడ స్లో పిచ్లు ఉండడం, బౌలింగ్ పిచ్లు ఉండడం, పిచ్ బౌలింగ్ అనుకూలంగా ఉండడంతో RCB బౌలర్లు అక్కడ నెట్టికి రాగలిగారు. ఇండియాలోకి తిరిగి వచ్చాక వాళ్ళు మళ్ళీ పెద్దగా రాణించలేదు. లాస్ట్ 3 ఇయర్స్ 2020, 21, 22లో RCB team play ఆఫ్స్కి చేరింది. అక్కడ మెజారిటీ మ్యాచ్లన్నీ యూఏఈలో జరిగాయి. 2023 మ్యాచ్లన్నీ ఇండియాలో జరిగాయి. మళ్ళీ RCB team బౌలర్లు లాస్ట్ సీజన్లో పెద్దగా రాణించలేదు, దాంతో వాళ్ళు ప్లే ఆఫ్స్కి వెళ్ళలేదు. ఈ సీజన్ RCB బౌలర్లు రాణించడం పైన మాత్రమే వాళ్ళు ప్లే ఆఫ్స్ అవకాశాలు కానీ వాళ్ళ టైటిల్ అవకాశాలు కానీ ఉంటాయి. లాస్ట్ సీజన్ అయితే బ్యాటింగ్ కూడా కొంచెం వీక్గానే మారింది. Virat Kohli, Glenn Maxwell, Faf du Plessis తప్ప ఆ ముగ్గురికి సపోర్ట్ ఇవ్వగలిగే బ్యాటర్ కనిపించలేదు. దినేష్ కార్తిక్ ఫెయిల్ అవ్వడం అనేది లాస్ట్ ఇయర్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీంని బలంగా దెబ్బకొట్టిన విషయం. ఇప్పుడు ఆ బ్యాటింగ్, ఇప్పుడు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 2024లో బ్యాటింగ్లో అయితే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. బౌలింగ్లో కూడా పర్వాలేదు, వాళ్ళు కానీ సత్తా చాటి ఉన్న ప్లేయర్లు రాణించి వాళ్ళు ఫామ్ని చూపించగలిగితే అంతకంటే కావాల్సింది ఏదీ లేదు. మ్యాచ్ గెలిపించడానికి అవగాహన ఉన్న ప్లేయర్లు, మ్యాచ్ గెలిపించగలిగే ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్లు అయితే ఉన్నారు ఆర్సీబీ టీం బౌలింగ్లో. కాసేపు ఆర్సీబీ బౌలింగ్ గురించి పక్కన పెడదాం. ఆర్సీబీ ఫ్యాన్స్ నమ్మకం కానీ, ఆర్సీబీ ఫ్యాన్స్ ధైర్యం కానీ ఎక్కడ ఉంది అంటే ఆర్సీబీ టీం బ్యాటింగ్ లైనప్ని చూసుకొని ఈ సీజన్ కూడా వాళ్ళు టైటిల్ గెలవగలం అనే నమ్మకంతో వాళ్ళు బలంగా కూర్చున్నారు. దానికి తగ్గట్టుగానే ఆర్సీబీ టీం బ్యాటింగ్ లైనప్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. కానీ వాళ్ళకున్న పెద్ద సమస్య ఏంటి అంటే బ్యాటింగ్ లైనప్లో మ్యాచ్ ఫినిషింగ్ చేయగలిగే దినేష్ కార్తిక్, టాప్ ఆర్డర్లో ఓపెనర్ కింద వచ్చే ఫ్యాఫ్ డూప్లిసెస్, ఈ ఇద్దరికి ఇదే ఆఖరి సీజను ఆర్సీబీ టీం తరపున. ఆర్సీబీ టీం తరపున వీళ్ళు ఇంకో సీజన్ ఆడతాను అంటే అది అసలు కుదిరే అవకాశం లేదు. దినేష్ కార్తిక్ రిటైర్మెంట్ కూడా ప్రకటించేశాడు. ఇక ఫ్యాఫ్ డూప్లిసెస్ కూడా ఏజ్ 40 ఇయర్స్ దాకా ఉన్నాయి కాబట్టి ఫ్యాఫ్ కూడా ఖచ్చితంగా ఇదే లాస్ట్ సీజన్ ఆర్సీబీ టీంతోనే. ఫ్యాఫ్ డూప్లిసెస్ సత్తా చాటి టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ పరంగా ఫామ్లో ఉండగలిగితే ఆర్సీబీ టీం వేరే లెవెల్లో ఉంటుంది, వేరే లెవెల్లో. విరాట్ కోహ్లీ కానీ మ్యాక్స్వెల్ కానీ ఖచ్చితంగా ఆడతారు వాళ్ళు. 1-2 మ్యాచ్లు అటు ఇటు అయినా సరే వాళ్ళు తిరిగి పుంజుకొని వాళ్ళ సత్తాన్ని చూపించడానికి ఎక్కువ సమయం వాళ్ళు తీసుకోరు. అలాగే గ్రీన్ మీద కానీ రజత్ పటిదార్ మీద కానీ మనం నమ్మకం ఉంచొచ్చు. వాళ్ళకి కాస్త టైం ఇచ్చినా సరే వాళ్ళు కూడా సత్తా చాటుతారు. ఇక మ్యాక్స్వెల్ కోహ్లీకి లాస్ట్ సీజన్లో ఫ్యాఫ్ డూప్లిసెస్ సపోర్ట్ ఇచ్చాడు. ఈ సీజన్లో కూడా ఆ సపోర్ట్ కానీ రన్ అయితే ఆర్సీబీ టీం బ్యాటింగ్ లైనప్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇక ఫినిషర్ కింద దినేష్ కార్తిక్. దినేష్ కార్తిక్ లాస్ట్ సీజన్లో ఫెయిల్ అవ్వడం అనేది ఆర్సీబీ టీంని గట్టిగా దెబ్బకొట్టింది. 2022లో ఆర్సీబీ టీంని ఒక్కనొక స్టేజ్లో ఒంటి చేత్తో సెమీ ప్లే ఆఫ్స్కి తీసుకువెళ్ళింది దినేష్ కార్తిక్. లాస్ట్ సీజన్లో దినేష్ కార్తిక్ బ్యాట్ నుంచి ఆ ఫైర్ అనేది కనిపించలేదు, ఆ రన్స్ అనేవి కనిపించలేదు. ఇది లాస్ట్ సీజన్ అవ్వడంతో దినేష్ కార్తిక్ ఖచ్చితంగా తన బ్యాటింగ్ని చూపించుకోగలిగితే ఆర్సీబీ బ్యాటింగ్ వేరే లెవెల్లో ఉంటుంది. అసలు ఈ బ్యాటింగ్ లైనప్తో ఎలాంటి మ్యాచ్నైనా సరే తేలిగ్గా గెలవగలుగుతారు. 2023లో ముంబై టీం బౌలింగ్ లైనప్ అనేది చాలా వీక్గా ఉంది. కానీ వాళ్ళు మ్యాచ్లు గెలిచి ప్లే ఆఫ్స్కి ఎలా వెళ్ళగలిగారు అంటే వాళ్ళ బ్యాటింగ్ బీభత్సమైన బ్యాటింగ్ లైనప్తో వాళ్ళు మ్యాచ్లు గెలుచుకుంటూ వెళ్ళారు. 220, 230 రన్స్ టార్గెట్ని కూడా చాలా ఈజీగా చేసేసేవాళ్ళు ముంబై ఇండియన్స్ టీం. ఆ ఒక్క కారణంతోనే last year Mumbai Indians team play ఆఫ్స్కి వెళ్ళగలిగింది. ఇప్పుడు ఆర్సీబీ టీంది కూడా అంతే స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ఉండడంతో బౌలింగ్ గురించి పెద్దగా భయపడాల్సిన పని లేకుండా ఆర్సీబీ ఫ్యాన్స్ ధీమాగా ఉన్నారు. కానీ దినేష్ కార్తిక్, ఫ్యాఫ్ డూప్లిసెస్ ఫామ్లో ఉండి వాళ్ళ సత్తా చాటగలిగితే తప్ప ఆర్సీబీ బ్యాటింగ్ లైనప్లో ఫైర్ అనేది, ఫుల్ ఫైర్ అనేది బయటికి రాదు. ఇప్పుడు ఆర్సీబీ ఫ్యాన్స్ అందరూ గట్టిగా కోరుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రెండు స్లాట్లో ఉన్న ఇద్దరు ప్లేయర్లు ఫ్యాఫ్ డూప్లిసెస్, దినేష్ కార్తిక్ వీళ్ళకున్న ఎక్స్పీరియన్స్ని మొత్తాన్ని చూపించి ఈ ఒక్క సీజన్కి వాళ్ళ ఫామ్ మొత్తాన్ని చూపించుకోగలిగితే చాలు. ఆర్సీబీకి ప్రెజర్ అనేది పెద్దగా ఉండదు. బౌలింగ్లో సత్తా అటవ్వచ్చు ఇటవ్వచ్చు, పిచ్చులు మెజారిటీ పిచ్చులు బ్యాటింగ్ పిచ్చులు ఉండే అవకాశం ఉన్నాయి. చిన్నస్వామి గ్రౌండ్లో ప్రతిసారి మ్యాచ్ హై స్కోరింగ్ రన్సే చూడొచ్చు. అక్కడ పిచ్చి బ్యాటింగ్ సైడే ఉంటుంది. అక్కడ బౌలర్లు ఎలాగో తేలిపోతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. అలాంటి టైంలో బ్యాటర్లు బలంగా సత్తా చాటి భారీ స్కోర్ని స్కోర్ బోర్డుపై ఉంచగలిగితే ఎలాంటి అపోజిషన్ టీం అయినా సరే దాన్ని చేజ్ చేయడంలో ఎక్కడో దగ్గర తడబడతారు. ఆ మూమెంట్ అనే దాన్ని క్యాచ్ చేసుకుని మ్యాచ్ గెలిచే అవకాశం ఉంటుంది. 2024లో ఖచ్చితంగా ఈ ipl తర్వాత మెగా ఆక్షన్ అనేది జరుగుతుంది. అప్పుడు ప్రతి టీము వాళ్ళ టీంలోనే ముగ్గురు లేదా నలుగురు ప్లేయర్లను మాత్రమే వాళ్ళతో ఉంచుకుంటారు, మిగతా వాళ్ళందరినీ వదిలేస్తారు. అలా వదిలేసినప్పుడు కొంతమంది తిరిగి టీంలో కనిపించరు, మళ్ళీ రారు కూడా. అలాగే దినేష్ కార్తిక్, ఫ్యాఫ్ డూప్లెసిస్ అయితే తిరిగి రారు. ఇప్పుడు వాళ్ళు ఇదే లాస్ట్ సీజన్ అవడంతో ఫ్యాఫ్ డూప్లెసిస్ కెప్టెన్ పరంగా కూడా ఖచ్చితంగా తను నిరూపించుకోవాలి. RCB టీంకి వచ్చినప్పుడు 2022లో తను వచ్చినప్పుడు తను చెప్పింది ఏంటి అంటే, RCBకి టైటిల్ అందించడం కోసం బలంగా ట్రై చేస్తాను అలాగనే, ఖచ్చితంగా టైటిల్ అందిస్తాను అలాగనే. ఆ మాటను నిలబెట్టుకోవడానికి ఇదే తనకున్న ఆఖరి అవకాశం కాబట్టి తను ఖచ్చితంగా బలంగా నిరూపించుకుంటే చాలు, RCB ఫ్యాన్స్కి కాస్త హోప్ అనేది ఉంటుంది. ఇక బౌలింగ్ విషయంలో మహమ్మద్ సిరాజ్ ముందుండి బౌలింగ్ లైనప్ మొత్తాన్ని నడిపించాలి. మహమ్మద్ సిరాజ్కి తోడు విజయ్ కుమార్ వైశాఖ్, ఆకాష్ దీపు, అలాగే ఆల్జారీ జోసెఫ్ ఫెయిల్ అయితే రిషి టోప్లీ ఉన్నాడు, లూకీ ఫెర్గ్యూసన్ ఉన్నాడు ఆల్జారీ జోసెఫ్కి రిప్లేస్మెంట్గా. బౌలింగ్ లైనప్లో అయితే వాళ్ళు ఎలాంటి బౌలింగ్ సెటప్ తోస్తారనేది కూడా చూడాలి. స్పిన్నర్ అయితే SRH team నుంచి ట్రేడ్ చేసుకున్న మయాంక్ డాగర్ పైన మాత్రమే RCB టీంలో కొంచెం హోప్స్ అనేవి ఉన్నాయి. ఒక గొప్ప స్పిన్ బౌలర్ అయితే RCB టీంలో అయితే లేడు. RCB squad మొత్తం ఏరేసుకున్నా సరే ఒక మంచి స్పిన్ బౌలర్ అయితే కనిపించలేదు. గ్రౌండ్లోకి వచ్చి మ్యాచ్ పర్ఫార్మెన్స్ చూపించి సత్తా చాటుతున్నారు, పర్వాలేదు, మ్యాచ్ విన్నింగ్ బౌలరు, మ్యాచ్ గెలిపించగలిగేలా ఉన్నాడు అని చూపించే ఆటను చూపించగలిగితే తప్ప ప్రస్తుతానికైతే ఎవరిపై కూడా అంత నమ్మకంగా ఎవరు కనిపించట్లేదు. సరే చూద్దాం ఏమవుద్దో. ఏ ప్లేయర్ అయినా సరే వాళ్ళ ఫామ్ అద్భుతమైన ఫామ్ని చూపించి వాళ్ళు గ్రౌండ్లోకి వచ్చి మ్యాచ్లో వాళ్ళ సత్తాన్ని చూపించగలిగితే ఎలాంటి ప్లేయర్ అయినా సరే మ్యాచ్ గెలిపించగలుగుతాడు. లాస్ట్ సీజన్లో గుజరాత్ టైటాన్స్ టీంకి మోహిత్ శర్మ ఎవరు చూపించిన విధంగా ఫామ్ని చూపించి, ఎవరు ఊహించిన విధంగా తన ఫామ్ని తను చూపించి గుజరాత్ టీం ఫైనల్కి చేరడంలో ఒక మెయిన్ బౌలర్గా తన రోల్ని పోషించాడు. అసలు మోహిత్ శర్మ ఆడతాడని ఎవరు అనుకోలేదు, కానీ వచ్చి ఆడేశాడు. అలాగే విజయ్ శంకర్ కూడా ఆడతాడని ఎవరు అనుకోలేదు. గుజరాత్ టీంకి లాస్ట్ సీజన్లో చాలా అద్భుతంగా ఆడారు ఇద్దరు. ఫామ్లో లేరు లేరు అనుకుంటున్న ప్లేయర్లే. అలాగే RCB team నుంచి కూడా ఎవరైనా వచ్చి గొప్పగా సత్తా చాటగలిగితే బయటకు వచ్చి RCB team కూడా తిరిగి ఉండదు. IPLలో ఏమైనా జరుగుతుంది. మ్యాచ్ ఖచ్చితంగా గెలుస్తారు అనుకునే టీంలు కూడా ఓడిపోతాయి, మ్యాచ్ ఓడిపోతారు అనుకునే టీమ్స్ కూడా మ్యాచ్లు గెలుస్తాయి. ఆ విధంగా ఉంటుంది కాబట్టి IPLలో RCB team వాళ్ళు ఖచ్చితంగా గొప్పగా సత్తా చాటి టైటిల్ గెలుస్తారో లేదనేది చూద్దాం. ఇక RCB team టైటిల్పై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. ఇక్కడ వరకు చూసినందుకు thank you.